ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మానవత్వం చాటుకున్న జగ్గయ్యపేట సీఐ తన స్వంత ఖర్చులతో సుమారు 100 మంది జంగాల వాసులకు భోజనాలు ఏర్పాటు చేసిన సీఐ. జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి గ్రామంలో జంగాల గుడేసెల్లోకి వచ్చిన వరద నీరు. వారికి వెంటనే స్థానిక ఎంపీయూపీ పాఠశాలలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడికి తరలించిన పోలీసులు. జగ్గయ్యపేట సీఐ తన స్వంత ఖర్చులతో భోజనాలు ఏర్పాటు చేసి తానే స్వయంగా వడ్డించిన సీఐ వెంకటేశ్వర్లు.
లాస్ట్ సాంబార్ లాస్ట్.
రావాలి రావాలి లాస్ట్ సాంబార్ లాస్ట్.
నీకు ఎంత కావాలంటే పెడతాను, అర్థమైందా?